ప్రపంచం మొత్తం రాముడి కళ్యాణం పగలు అభిజిత్ లగ్నంలో చేస్తే, ఇక్కడ మాత్రం రామయ్య పెళ్లి అర్ధరాత్రి పండు వెన్నెలలో జరుగుతుంది. కరెంటు లైట్లు ఆపేసి కేవలం చంద్రుడి వెలుగులోనే సీతారాముల కళ్యాణం జరిపించే వింత ఆచారం ఈ గుడి సొంతం. అసలు రాముడు పగలు కాకుండా రాత్రిపూట ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు? ఆ వెన్నెల వెనక ఉన్న రహస్యమేమిటి? ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉన్న ఈ గుడిలో మనకు తెలియని షాకింగ్ విషయాలు చాలా ఉన్నాయి. అవేంటో తెలిస్తే గూస్ బంప్స్ రావడం పక్కా. పదండి చూద్దాం. Hello friends, welcome to our travel vlog. ఈరోజు మనం ఉన్నది కడప జిల్లాలోని ఒక చారిత్రాత్మక ప్రదేశంలో, అదే ఒంటిమిట్ట. మీరు అయోధ్య వెళ్ళుండొచ్చు, భద్రాచలం చూసుండొచ్చు, కానీ ఒంటిమిట్ట వైబ్రేషన్స్ వేరు. ఇక్కడ రాముడిని కోదండ రాముడు అంటారు. అంటే చేతిలో ధనస్సు పట్టుకొని సీతమ్మను పక్కన పెట్టుకొని మనల్ని కాపాడటానికి సిద్ధంగా ఉన్న రక్షకుడు అని అర్థం. ఈ ఆలయానికి దాదాపు ఐదు వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉంది. విజయనగర రాజుల కాలం నాటి శిల్పకళ, అడుగడుగునా ఆశ్చర్యపరిచే విషయాలు ఇక్కడ చాలా ఉన్నాయి. మరి లేట్ చేయకుండా లోపలికి వెళ్దామా? పదండి. అసలు ఈ ఊరికి ఒంటిమిట్ట అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసా? దీని వెనుక ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. చాలా కాలం క్రితం ఈ ప్రాంతంలో ఒంటుడు, మిట్టుడు అనే ఇద్దరు దొంగలు ఉండేవారట. వాళ్ళు అడవిలో దారిదోపిడీలు చేస్తూ బతికేవాళ్ళు. కానీ రాముడి మాయో కాలం మహిమో తెలియదు, కానీ వాళ్ళిద్దరికీ ఒకరోజు రామభక్తి కలిగింది. తమ తప్పు తెలుసుకొని దోచుకోవడం మానేసి రాముడి కోసం ఒక ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళ భక్తికి మెచ్చి వాళ్ళు కట్టించిన ఈ ప్రదేశానికి వాళ్ళ పేర్ల మీదుగానే ఒంటిమిట్ట అనే పేరు వచ్చిందని స్థల పురాణం చెబుతోంది. దోపిడీ దొంగలు భక్తులుగా మారి చరిత్రలో నిలిచిపోవడం అంటే మామూలు విషయం కాదు కదా. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వచ్చేశాం. ఇక్కడ మీరు చూస్తున్న ఈ మండపాలు, ఈ రాతి స్తంభాలు సామాన్యమైనవి కావు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ గర్భగుడి వైపు చూడండి. ఈ గుడిలో ఉన్న విగ్రహం ప్రపంచంలోనే చాలా అరుదైనది. ఎందుకంటే శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు ఈ ముగ్గురి విగ్రహాలు వేరువేరు రాళ్ళు కాదు, ఏకశిల. అంటే ఒకే ఒక పెద్ద రాతి మీద ఈ మూడు విగ్రహాలను చెక్కారు. అందుకే దీన్ని ఏకశిలా నగరం అని కూడా అంటారు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన షాకింగ్ విషయం మరొకటి ఉంది. సాధారణంగా రాముడి పక్కన హనుమంతుడు వినయంగా నమస్కరిస్తూ ఉంటాడు కదా, కానీ ఇక్కడ హనుమంతుడు లేడు. ఎందుకు? పురాణాల ప్రకారం రామాయణంలో సీతాపహరణ జరిగిన తర్వాత రాముడు సీత కోసం వెతుకుతూ ఈ ప్రాంతానికి వచ్చాడట. అప్పటికి ఇంకా రాముడికి హనుమంతుడితో పరిచయం కాలేదు. హనుమంతుడిని కలవకముందే రాముడు ఇక్కడికి వచ్చాడు కాబట్టి ఈ గర్భగుడిలో హనుమంతుడి విగ్రహం ఉండదు. ఇది లాజికల్గా ఎంత కరెక్టుగా ఉందో కదా. మరి హనుమంతుడు లేకుండా రాముడు ఒక్కడే ఉంటాడా? ఉండలేడు కదా. అందుకే గుడి లోపల లేకపోయినా రాముడికి ఎదురుగా నిత్యం రాముడిని చూస్తూ ఉండేలా ఒక ప్రత్యేకమైన గుడి ఉంది. అదే సంజీవరాయ స్వామి ఆలయం. పదండి అక్కడికి వెళ్దాం.
చూశారా, ఇక్కడే ఆంజనేయ స్వామి ఉంటారు. తను లోపల లేనని బాధపడటం లేదేమో కానీ నిరంతరం తన స్వామిని కల్లార్పకుండా చూస్తూ రక్షణగా నిలబడ్డాడు అనిపిస్తుంది. భక్తులు ముందుగా ఇక్కడ ఆంజనేయుడిని దర్శించుకున్న తర్వాతే రాముడి దగ్గరికి వెళ్తుంటారు. ఫ్రెండ్స్, ఈ ఆలయానికి సాహిత్యానికి చాలా దగ్గరి సంబంధం ఉంది. మనందరికీ ఆంధ్ర మహాభాగవతం రాసిన బమ్మెర పోతన గారు తెలుసు కదా. ఆయన ఈ ప్రాంతంలోనే సంచరించారని, ఇక్కడే ఉండి భాగవతాన్ని రాశారని చరిత్రకారుల నమ్మకం. ఆ రోజుల్లో రాజులు కవులు తమ కావ్యాలను రాజులకే అంకితం ఇవ్వాలి, దేవుడికి కాదు అని ఒత్తిడి చేసేవారు. కానీ పోతన గారు మాత్రం నా కవిత్వం ఆ భగవంతుడు ఇచ్చిన వరం, దీన్ని ఆ నరులైన రాజులకు ఇచ్చి సొమ్ము చేసుకోను, ఆ శ్రీరామచంద్రుడికే అంకితం ఇస్తాను అని తెగేసి చెప్పారు. ఆయన తన భాగవతాన్ని అంకితం ఇచ్చింది ఈ కోదండరాముడికే. ఇక్కడ పోతన గారి విగ్రహం చూస్తుంటే ఒక కవికి ఉండాల్సిన ఆత్మగౌరవం, భక్తి రెండూ మనకు స్పష్టంగా కనిపిస్తాయి. తెలుగు భాష ఉన్నంతకాలం ఈ ఆలయం, పోతన గారి పేరు వినిపిస్తూనే ఉంటాయి. ఇప్పుడు నేను మీకు ఒక రియల్ లైఫ్ హీరో గురించి చెప్పాలి. ఆయన పేరు వావికొలను సుబ్బారావు గారు. ఈయన్ని ఆంధ్ర వాల్మీకి అని పిలుస్తారు. ఎందుకంటే వాల్మీకి రామాయణాన్ని చాలా అద్భుతంగా తెలుగులోకి అనువదించారు.